Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. సో విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి స్కిప్ చేయకుండా పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సి మరియు ఇతర పోటీ పరీక్షలకు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఫ్రీ క్లాసెస్, అదేవిధంగా ఫ్రీగా టెస్ట్ సిరీస్ అనేవి మన యొక్క యూట్యూబ్ ఛానల్ ప్లేలిస్ట్లో మీకు అందుబాటులో ఉండడం జరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా వాటికి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ పొందాలనుకున్నట్లయితే మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో మీరు జాయిన్ అయ్యి అక్కడి నుంచి మీరు నేరుగా డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ అనేది సో ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అక్కడి నుంచి మీరు జాయిన్ అవ్వచ్చు. సో అదేవిధంగా మన వీడియో చూస్తూ ఇంకా ఎవరైతే మన ఛానల్ని ఫాలో అవుతూ కూడా ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, లైక్ చేయండి. సో thank you friends అందరూ లైక్ చేసినందుకు. సో ఇక మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ వీడియోలో భాగంగా మనం మొదటి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నేడే లాస్ట్. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేడే లాస్ట్ ఐబీలో 4987 ఉద్యోగాలు అన్నమాట. కేంద్ర హోంశాఖకు చెందినటువంటి ఇంటెలిజెన్స్ బ్యూరోలో 4987 సెక్యూరిటీ అసిస్టెంట్, అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ పోస్టులకు సంబంధించి దరఖాస్తుకు ఇవ్వాలి చివరి తేదీ. సో ఆగస్టు 19 వరకు ఆన్లైన్లో ఫీజు చెల్లించేందుకు అవకాశం ఉంది ఫ్రెండ్స్. 10th సమానమైన విద్యార్హత ఉన్నటువంటి 18 నుంచి 27 ఏళ్ల లోపు వారు అర్హులు. ఎంపికైన వారికి నెలకు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 21,700 నుంచి 69,100 రూపాయల జీతంతో పాటు అలవెన్సులు ఉంటాయి ఫ్రెండ్స్. టైర్ 1, 2, 3 పరీక్షలతో పాటు మెడికల్కి సంబంధించి అదేవిధంగా డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ ద్వారా ఎంపిక అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైతే ఈ పోస్టులకి అర్హత మరియు విద్యార్హత కలిగి ఉన్నారో సో వాళ్ళు దయచేసి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఉద్యోగుల ఖాళీలతో అరణ్య రోదన. సో ఇక్కడ కీలకమైన బీట్ ఆఫీసర్ పోస్టులు దాదాపు సగం ఖాళీలు, పెరుగుతున్న అటవీ ఆక్రమణలు, అదేవిధంగా వన్యప్రాణులపై దాడులు అన్నమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక్కొక్కరిపై రెండింతల బాధ్యత. అటవీ శాఖలో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పోస్టులు చూసుకున్నట్లయితే ఇక్కడ 6,860 పోస్టులకు గాను 2,408 పోస్టులు మాత్రమే ఖాళీగా ఉన్నారు ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్ర భౌగోళిక విస్తీర్ణం 2,75,10,412 ఎకరాలు. సో కాగా అందులో అటవీ ప్రాంతం వచ్చేసి 64,173 ఎకరాలు, అంటే 24% ఫ్రెండ్స్. సో ఇక్కడ సాధారణంగా 3 నుంచి 4 వేల ఎకరాల అటవీ భూమికి ఒక బీట్ ఆఫీసర్ ఉండాలి. కానీ రాష్ట్రంలో ఒక్కరిపై దాదాపు 7 నుంచి 10,000 ఎకరాల సంరక్షణ బాధ్యత పడుతుంది. సో ఇక్కడ అటవీ శాఖలోని 16 విభాగాల్లో అధిక ఖాళీలు ఉన్నాయి. మనం మొదటగా చూసుకున్నట్లయితే ఐఎఫ్ఎస్లు ఇక్కడ 81 పోస్టులు ఉంటే 53 మంది ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు ఇక్కడ 3,652 పోస్టులకు సంబంధించి 1,935 మంది ఉండడం జరిగింది. క్లాస్ 4 ఉద్యోగులు వచ్చేసి 8,843 పోస్టులు ఉంటే ఇక్కడ 429 మాత్రమే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ అటవీ కళాశాలలో 66 పోస్టులు ఉంటే 16 మంది ఉండడం జరిగింది. సో కాబట్టి తదుపరి నోటిఫికేషన్లలో ఖచ్చితంగా మనకి బీట్ ఆఫీసర్లకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. సో ఇక్కడ ఉన్నత హోదాలోను 11 మందికి ఏడుగురే ఉన్నారు, ఏడుగురే పనిచేస్తున్నారు అనమాట. ఇందులో ఇద్దరు 6 నెలల్లో రిటైర్ అవుతారు. రానున్న 2.5 ఏళ్లలో ఇక్కడ చూసుకున్నట్లయితే 23 మంది ఇక్కడ సెక్షన్ ఆఫీసర్లు, 34 మంది రేంజ్ ఆఫీసర్లు పదవి విరమణ పొందుతున్నారు. సో అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బిఎస్ఎఫ్లో హెడ్ కానిస్టేబుల్ కొలువులు అనమాట. సో ఇక్కడ మనం మొత్తం పోస్టులు కనుక చూసుకున్నట్లయితే 1,121 పోస్టులు ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పోస్టులు వచ్చేసి head constable radio operator 910, head constable radio mechanic 211. So ఇక్కడ ఎలిజిబిలిటీ సంబంధించి గుర్తింపు పొందినటువంటి బోర్డు లేదా సంస్థ నుంచి కనీసం 60% మార్కులతో ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ సబ్జెక్టులతో ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత సాధించి ఉండాలి. లేదా గుర్తింపు పొందినటువంటి బోర్డు లేదా సంస్థ నుంచి 10వ తరగతితో పాటు సంబంధిత విభాగంలో ఐటీఐ పూర్తి చేసి ఉండాలి. సో ఇక్కడ వయోపరిమితి కనుక చూసుకున్నట్లయితే అన్రిజర్వ్డ్ 18 నుంచి 25 ఏళ్ళు, ఓబీసీలకు 18 నుంచి 28 ఏళ్ళు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 18 నుంచి 30 ఏళ్ళు ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. అప్లికేషన్ అనేది ఇక్కడ ఆన్లైన్ ద్వారా చేసుకోవచ్చు. సో అప్లికేషన్ ఎప్పటి నుంచి ప్రారంభం అవుతుందంటే ఆగస్టు 24, లాస్ట్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ 23. అప్లికేషన్ ఫీజు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్సీ ఎస్టీ మహిళలు డిపార్ట్మెంటల్, అదేవిధంగా సో ఎక్స్ సర్వీస్ మెన్ అభ్యర్థులకు ఫీజు అనేది లేదు. అన్రిజర్వ్డ్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 100 రూపాయలు ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో వాటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం కావాలనుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా సెలక్షన్ ప్రాసెస్ కూడా ఒకసారి చూడండి. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, దరఖాస్తు చేశారా కింది ఉద్యోగాలకు నేడే లాస్ట్ అన్నమాట, అంటే ఆగస్టు 17 చివరి తేదీ. సో ఇంటెలిజెన్స్ బ్యూరోలో 4987 సెక్యూరిటీ అసిస్టెంట్, అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ పోస్టులు 10th అర్హతలు అంటే 10th ఉత్తీర్ణతలు ఉన్నటువంటి వాళ్ళు అర్హులు అనమాట. సో అదేవిధంగా ఐఐటి గువాహటిలోనే 12 ఉద్యోగాలు, డిగ్రీ, పీజీ, పిహెచ్డి ఉత్తీర్ణతతో పాటు ఉద్యోగ అనుభవం ఉన్నవారు అర్హులు. సో ఎవరైతే వీటికి సంబంధించినటువంటి అర్హత కలిగి ఉన్నారో అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఎల్ఐసిలో ఏఈ అదేవిధంగా ఏఏఓ పోస్టులు అనమాట. లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్నటువంటి అసిస్టెంట్ ఇంజనీర్, అదేవిధంగా అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆసక్తి అర్హత గల అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అప్లికేషన్ సమర్పణకు వచ్చేసే చివరి తేదీ సెప్టెంబర్ 9. సో ఇక్కడ పోస్టుల సంఖ్య చూసుకున్నట్లయితే 491 పోస్టులు ఉండడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ అసిస్టెంట్ ఇంజనీర్ 81, అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ వచ్చేసి 410 ఉండడం జరిగింది. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎలిజిబిలిటీ వచ్చేసి పోస్ట్ అనుసరించి సంబంధిత విభాగంలో ఏదైనా డిగ్రీ, బీటెక్ లేదా బిఈ, ఎల్ఎల్బి, అదేవిధంగా సిఏ, ఐసిఎస్ఐతో ఉత్తీర్ణతో పాటు పని అనుభవం కూడా ఉండాలన్నమాట. సో వయోపరిమితి, కనిష్ట వయోపరిమితి 21 ఏళ్ళు, గరిష్ట వయోపరిమితి 30 ఏళ్ళు. నిబంధనలను అనుసరించి సంబంధిత వర్గాలకు వయోపరిమితితో సడలింపు అనేది ఉంటుంది. సో అదేవిధంగా నెక్స్ట్ ఆన్లైన్ ద్వారా మనం అప్లై చేసుకోవచ్చు. ఇక చివరి ప్రారంభ తేదీ వచ్చేసి ఆగస్టు 16 అనమాట. చివరి తేదీ సెప్టెంబర్ 9. సో ఇక్కడ అక్టోబర్ 10 అనేది ప్రిలిమినరీ ఎగ్జామ్ డేట్ ఉంటుంది. మెయిన్స్ ఎగ్జామ్ డేట్ వచ్చేసి నవంబర్ 8. అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు 85 రూపాయలు, ఇతరులకు చూసుకున్నట్లయితే 700 రూపాయలు ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ అదేవిధంగా పూర్తి వివరాలు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఏపీపీ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అనేది విడుదల. స్వతంత్ర దినోత్సవం కానుకగా రాష్ట్ర ప్రభుత్వం అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. దీని ద్వారా 118 పోస్టులను భర్తీ చేయనుంది. వేతనాలు, అర్హతలు, ఎంపిక విధానానికి సంబంధించినటువంటి వివరాలు అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉన్నట్లు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. సో అదేవిధంగా ఇక్కడ రాత పరీక్షలో వచ్చిన మెరిట్ మార్కుల ఆధారంగా నియామకాలు చేపడతారు. 200 మార్కుల చొప్పున పేపర్ 1, పేపర్ 2 పరీక్షలు ఉంటాయి ఫ్రెండ్స్, గమనించండి. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎన్హెచ్ఏఐలో యంగ్ ప్రొఫెషనల్స్, సో ఇక్కడ కూడా పోస్టుల సంఖ్య వచ్చేసి 44 ఉండడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇది కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఐటీపీఓలో జూనియర్ అసిస్టెంట్ సంబంధించినటువంటి పోస్టులు 2 ఉండడం జరిగింది. సో నెక్స్ట్ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఆయా పోస్టుల భర్తీ ఎప్పుడు అని ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇబ్బందులు పడుతున్నటువంటి అంగన్వాడీ ఉపాధ్యాయులు, సో ఇక్కడ అంగన్వాడీ కేంద్రంలో ఖాళీగా ఉన్నటువంటి ఆయా పోస్టుల భర్తీ చేయకపోవడంతో ఆ అదనపు భారంతో ఉపాధ్యాయులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మానకొండూరు నియోజకవర్గం శంకరపట్నం మండలంలో మొత్తం 47 అంగన్వాడీ కేంద్రాలు ఉండగా 16 కేంద్రాల్లో ఆయా లేరు. మానకొండూరు మండలంలో 50 కేంద్రాలు ఉండగా 17 మంది, తిమ్మపురంలో 47 కేంద్రాలు ఉండగా 13, గన్నేరువరంలో 19 కేంద్రాల్లో 7 ఆయా పోస్టులుగా ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఒకరిపైనే భారం అంతా అనేది పడడం జరుగుతుంది. సో ఇక్కడ కూడా సో ఆయా పోస్టులు ఎప్పుడని ఒక ఆర్టికల్ మనకి రావడం జరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే బీటెక్ మేనేజ్మెంట్ కోటా అడ్మిషన్స్ గడువు అనేది పెంపు.
25 వరకు పొడిగింపు అనేది ఉంటుంది. భారీ వర్షాల నేపథ్యంలో టీజీసీహెచ్ఈ ఈ నిర్ణయం అనేది తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ప్రమోషన్స్ లేకుండా పదవి విరమణ. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పురపాలక శాఖ కమిషనరేట్ అధికారుల్లో ఆవేదన, అడ్డంకిగా మారిన రీజనల్ డైరెక్టర్ పోస్టులు అడిషనల్ డైరెక్టర్గా మార్చాలని కోరుతున్నటువంటి అధికారులు. గతంలోనే సర్కారుకు లేఖ రాసిన మున్సిపల్ డిపార్ట్మెంటు అధికారిక ప్రకటన లేకపోవడంతో ఆందోళన. సో ఇక్కడ మొత్తం 98 పోస్టులు ఖాళీగా ఉండడం జరిగింది ఫ్రెండ్స్. సో అదేవిధంగా క్యాడరు, సో అదేవిధంగా మంజూరైనటువంటి పోస్టులు, వర్కింగ్లు, ఖాళీలు ఎన్ని ఉన్నాయి, సో ఇవన్నీ కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. So next Osmania University versus higher educational council అనమాట. సో ఇది కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా మనకి ఉపయోగపడేటటువంటి అవకాశం ఉంది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే వీటికి సంబంధించినటువంటి అదేవిధంగా చూడండి ఫ్రెండ్స్, జనరల్ స్టడీస్ సంబంధించినటువంటి అన్ని పోటీ పరీక్షలకు సంబంధించి మనం తీసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు అక్కడి నుంచి నేరుగా ఇవి డౌన్లోడ్ చేసుకొని చూసే ప్రయత్నం చేయండి. సో ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ కంటెంట్, అదేవిధంగా అప్డేట్స్ రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా, ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరూ లైక్ చేసినందుకు thank you. Okay friends, thank you. Have a nice day.